హాయ్ అండి, welcome to our channel. ఈ రోజుటి వీడియోలో వినాయక చవితి స్పెషల్, అలాగే గణేశుడికి చాలా ప్రీతికరమైన నైవేద్యమైన బియ్యపు నూక ఉండ్రాళ్ళు. మరి ఈ ఉండ్రాల్ని ఎలా చేయాలో ఆ రెసిపీ యొక్క ప్రాసెస్ ఏమిటో చూసేయండి. ముందుగా అయితే ఈ రెసిపీ చేయడానికి మనకు బియ్యపు రవ్వ అనేది కావాలండి. ఈ బియ్యపు రవ్వను మీరు సొంతంగా అయినా తయారు చేసుకోవచ్చు, లేదా గ్రోసరీ షాప్స్లో అయినా ఉంటాయండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు అయితే బియ్యపు రవ్వను అయితే తీసుకున్నాను. అలాగే 3 చెంచాల వరకు అయితే పచ్చెనపప్పును అయితే ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి మందంగా ఉన్న ఒక గిన్నెని కానీ ప్యాన్ కానీ పెట్టుకోవాలండి. తర్వాత ముందుగా మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకుంటున్నామో ఆ కప్పుతోనే 3 కప్పుల వరకు వాటర్ని అనేది పోయాలండి. వాటర్ పోసిన తర్వాత దాంట్లోకి అర చెంచా వరకు జీలకర్రను అయితే వేయాలండి. తర్వాత మనం ముందుగా నానబెట్టిన పచ్చెనపప్పునైతే వేయాలండి. తర్వాత దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేయాలండి. వేసిన తర్వాత సాల్ట్ బాగా కలిసేలాగా కలపాలి. ఈ ప్రాసెస్ని మీరు ఫ్లేమ్ని మీడియం టు హైలో అడ్జస్ట్ చేసుకుంటూ అయితే చేసుకోవాలండి. తర్వాత దాంట్లోకి అయితే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని యాడ్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఉండ్రాలు అనేవి మంచి టేస్ట్ అనేవి వస్తాయండి.
ఒక 5 మినిట్స్ తర్వాత దాంట్లో ఉన్న పచ్చిశనగపప్పు ఉడికిందో లేదో చూసుకోవాలి.
పచ్చిశనగపప్పు ఉడికిన తర్వాత మనం ముందుగా తీసుకున్న రవ్వనైతే అందులోకి యాడ్ చేయాలండి. రవ్వను అందులోకి పోస్తున్నప్పుడు ఒక చేత్తో గెరిటి సహాయంతో తిప్పుతూనే ఉండాలండి. ఇలా తిప్పడం వల్ల రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది. తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు అయితే పిండిని అలాగే ఉడకనివ్వాలండి.
10 నిమిషాల తర్వాత పిండి అనేది ఉడికిందో లేదో చూసుకొని గెరిటతో బాగా కలుపుకొని ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేయాలి.
తర్వాత కాసేపు పిండిని చల్లారనివ్వాలి. పిండి కొంచెం చల్లారిన తర్వాత మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత చేతికి కొంచెం వాటర్ అనేవి అద్దుకొని ఉండ్రాళ్ళు అనేవి రౌండ్గా చేసుకోవాలి.
ఈ ప్రాసెస్ మొత్తం చేయడానికి ఒక 20 to 25 minutes అయితే పడుతుందండి. అలా ఉండ్రాళ్ళన్నీ చేసుకున్న తర్వాత ఈ ఉండ్రాళ్ళని అయితే ఒక 5 మినిట్స్ వరకు అయితే ఆవిరిలో ఉడికించాలి.
నేను ఇక్కడ ఉండ్రాల్ని ఆవిరి పట్టడానికి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి బెజ్జాల గిన్నె పెట్టుకొని ఆవిరైతే పడుతున్నాను. మీ దగ్గర ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రలో అయినా ఈ ప్రాసెస్ అనేది చేయొచ్చు. తర్వాత ఫ్లేమ్ అనేది ఆన్ చేసి దాని మీద గిన్నె పెట్టుకొని గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ అనేది పోయాలి. వాటర్ అనేది పోసిన తర్వాత దాని మీద బెజ్జాల గిన్నె అయితే పెట్టుకోవాలి. గిన్నెలో అయితే మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఉండ్రాలను అయితే పెట్టుకోవాలి. ఉండ్రాలు అనేవి పెట్టుకొని మూత పెట్టి దాన్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు అయితే అలానే ఆవిరికి ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకొని ఉండ్రాల్ని చల్లారనివ్వాలి. అంతేనండి, ఇంకా ఎంతో రుచికరమైన వినాయకునికి ప్రీతికరమైన ఉండ్రాళ్ళు అనేవి రెడీ అయినట్టే.
మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కామెంట్లో పిన్ చేస్తాను, చూసేయండి.